Praise the lord. నేటి వాగ్దానము: యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నయెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఛాయ అయినను లేదు. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. క్రీస్తు యేసు ద్వారా సమస్తమును కలిగెను. క్రీస్తు యేసులోనే దేవుడు మనలను ఏర్పరచుకొనెను. మనము ఆయన ద్వారా కలిగిన వారము. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపనెరుగుదురు కదా. ఆయన ధనవంతుడే ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఆమెన్.